గౌరవనీయులైన తల్లిదండ్రులకు, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు ప్రభుత్వ పాఠశాలల యొక్క గొప్పతనాన్ని తెలియచేయుటకు, ప్రభుత్వ పాఠశాలలో కల్పించే సదుపాయాలను గురించి తెలియచేయుటకు ఈ వీడియో చేయడం జరిగింది.
ఎన్నో ఏళ్లగా మన గ్రామంలో ఉన్న ప్రభుత్వ బడులను నిర్వీర్యం కాకుండా వాటిని కాపాడే బాధ్యత మన గ్రామ తల్లిదండ్రులది మరియు పెద్దలది. మన ప్రభుత్వ పాఠశాలలో చదివి ఎంతోమంది విద్యార్థులు ఉన్నత ఉద్యోగాలను సాధించారు. అటువంటి ప్రభుత్వ పాఠశాలను కాపాడుకునే బాధ్యత ప్రతి ఒక్కరిది.
మన ప్రభుత్వ పాఠశాలలో ఎన్నో సదుపాయాలు కల్పిస్తున్నారు. 3 జతల యూనిఫామ్లు ఉచితంగా ఇస్తున్నారు. స్కూల్ బ్యాగ్ ఉచితంగా ఇస్తున్నారు. షూ ఉచితంగా ఇస్తున్నారు. Notebooks, text books, work books ఉచితంగా ఇస్తున్నారు. నాణ్యమైన పోషకాహారం కలిగిన భోజనంను ఉచితంగా అందిస్తున్నారు. తల్లికి వందనం పథకం వర్తింపచేస్తున్నారు. టాయిలెట్లను ప్రతిరోజు పరిశుభ్రంగా ఉంచుతున్నారు. ప్రతిరోజు వ్యాయామం, ఆటలు, యోగా నిర్వహించబడును.
విశాలమైన ఆట స్థలం కలదు.
పూర్తిగా విద్యుద్దీకరించబడిన ఆర్సిసి బిల్డింగ్స్ని నిర్మించారు. ప్రతి ప్రభుత్వ పాఠశాలలో స్మార్ట్ టీవీని ఏర్పాటు చేశారు. డిజిటలైజేషన్ ద్వారా విద్యార్థులకు పాఠాలను బోధించడం జరుగుతుంది. నెలకొకసారి విద్యార్థులకు ఉచిత వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నారు. ప్రతి సంవత్సరం ఉచితంగా ఐరన్ మాత్రలు, ఆల్బెండజల్ మాత్రలు పంపిణీ చేస్తున్నారు. ప్రతి ప్రభుత్వ పాఠశాలలో స్వచ్ఛమైన ప్యూరిఫైడ్ తాగునీటి సదుపాయం కల్పిస్తున్నారు. 10వ తరగతి విద్యార్థులకు ప్రత్యేక తరగతులను నిర్వహించబడుతున్నవి. ప్రతి సంవత్సరం పాఠశాల వార్షికోత్సవ కార్యక్రమాన్ని ఉచితంగా నిర్వహిస్తున్నారు. పాఠశాలలో 100% ఇంగ్లీష్ మీడియం నిర్వహించబడుతుంది. అడ్మిషన్ ఫీజు 100% ఉచితం. 100% trained graduation and post graduation అర్హతలు కలిగిన అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులచే బోధన నిర్వహించబడుతుంది. మన ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులను చేర్పిద్దాం. ఒత్తిడి లేని నాణ్యమైన విద్యను అందిద్దాం. ఫీజులెందుకు దండగా, ఇంగ్లీష్ మీడియం మన ఊరిలో ఉండగా. బడిబాట ఎక్కడికో ఎందుకు దండగా, ప్రభుత్వ బడి మన ఊరిలో ఉండగా. ప్రభుత్వ పాఠశాలలో మీ పిల్లల్ని చేర్పించండి. వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేయండి. ఒత్తిడి లేని నాణ్యమైన విద్యను బాలబాలికలకు అందించడమే ప్రభుత్వ లక్ష్యం. మీ చిన్నారుల బంగారు భవిష్యత్తుకు భరోసా మన ప్రభుత్వ పాఠశాలలు.
ప్రభుత్వ పాఠశాలలో చేర్పించండి, చక్కని విద్యను పొందండి. చేర్పించండి, చేర్పించండి, ప్రభుత్వ పాఠశాలలో సృజనాత్మక విద్యను పొందండి. చేరండి, చేరండి, ప్రభుత్వ పాఠశాలలో ఒత్తిడి లేని నాణ్యమైన విద్యను పొందండి. ప్రభుత్వ బడుల్లో చదువులు మీ పిల్లల జీవితానికి వెలుగులు.